నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి ప్రపంచ స్థాయి రాజధానిగా అవతరిస్తున్నటువంటి శుభ సందర్భంలో రాజధాని అమరావతి, విజయవాడ నగరం, విజయవాడ నగరంలో కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి 70 ఎకరాల మెగా గేటెడ్ కమ్యూనిటీ ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ యొక్క 70 ఎకరాల మెగా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్లో ఆల్రెడీ దాదాపుగా పార్కు నిర్మాణం మరియు వాటర్ ట్యాంక్ నిర్మాణం జరుగుతున్నది. దాంతోపాటు ఒక పక్క రోడ్స్ మరియు వెనకాల కనుక చూస్తే 30 నుంచి 40 వరకు విల్లాలు మరియు దాంతోపాటు చుట్టూరు బౌండరీ వాల్, చుట్టూరు బౌండరీ వాల్. ఈ రోడ్ అనేది చూస్తున్నారు. మరొకసారి drainage work, 24/7 security, gated కమ్యూనిటీకి ఉండాల్సినటువంటి సకల సౌకర్యాలు కల్పిస్తున్నాం మేము. ఇది 70 ఎకరాల మెగా గేటెడ్ కమ్యూనిటీలో జిమ్, క్లబ్ హౌస్ మరియు swimming pool, children's park area, jogging track, walking track, పూర్తిగా సకల సౌకర్యాలు దీంట్లో రాబోతున్నాయి. మీరు కనుక చూస్తే విజయవాడ వెస్ట్ బైపాస్, విజయవాడ నగరానికి మణిహారంగా మారబోతున్నట్టు విజయవాడ వెస్ట్ బైపాస్కి కూతవేటు దూరంలోనే ఈ యొక్క 70 ఎకరాల మెగా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ ఉండడం అనేది గమనార్హం. ప్రాజెక్ట్కి రండి, ప్రాజెక్ట్ని వీక్షించండి, మా యొక్క డెవలప్మెంట్స్ని ప్రత్యక్షంగా చూసిన తర్వాతే సరైన నిర్ణయం తీసుకోండి.